ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాం. అవేమిటంటే, పంచగ్రహ కూటమి ఎప్పుడు, పంచగ్రహ కూటమి వల్ల ఎటువంటి పరిణామాలు కలుగుతాయి, ఈ పంచగ్రహ కూటమి వల్ల నాలుగు రాశుల వారికి భారీ ప్రమాదం ఉంది అని ప్రచారం చేస్తున్నారు కదా, ఆ రాసులు ఏవి, ఆ రాసుల వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, అదేవిధంగా సోమవారం రోజు పెళ్లి చేసుకుంటే అష్టదరిద్రాలు అనుభవించాల్సిందేనా, సోమవారం పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలి, ముఖ్యంగా పంచగ్రహ కూటమిలో ఏ రోజు ఏ సమయంలో బిడ్డ జన్మిస్తే అతడు ప్రపంచాన్నే శాసిస్తాడు, ప్రపంచానికే చక్రవర్తి అవుతాడు అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము క్లుప్తంగా స్పష్టంగా తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, పంచగ్రహ కూటమి ఎప్పుడు అంటే కొంతమంది 4వ తారీఖు అని చెప్తున్నారు, కొంతమంది 6వ తారీఖు అని చెప్తున్నారు, కొంతమంది 8వ తారీఖు అని చెప్తున్నారు, కొంతమంది 10వ తారీఖు అని చెప్తున్నారు. పంచగ్రహ కూటమి ఎప్పుడు వస్తుందో క్లారిటీగా చెప్పడం లేదు. ఒక్కొక్క పండితుడు ఒక్కొక్క విధంగా చెబుతూ ఉన్నారండి. ఈ పంచగ్రహ కూటమి వల్ల నాలుగు రాశుల వారికి విపరీతమైనటువంటి కష్టాలు రాబోతున్నాయి. నాలుగు రాశుల వారు మృత్యుంజయ హోమం చేసుకోవాలి, లేకపోతే వాళ్లకు మరణము తప్పదు, జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే అని చెబుతూ ప్రచారాలు చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. కొంతమంది కామెంట్స్ ద్వారా నన్ను అడిగారు, పంచగ్రహ కూటమి వల్ల నాలుగు రాశుల వారికి విపరీతమైనటువంటి కష్ట నష్టాలు రాబోతున్నాయంట, నిజమేనా, మీరు ఒక్కసారి చెప్పండి అని అడిగారు. కాబట్టి ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. పంచగ్రహ కూటమి ద్వారా ఏ రాశి వారికి ఎటువంటి ప్రమాదము కూడా లేదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. జ్యోతిష్యము వాస్తు మనం ఎంతవరకు నమ్మాలంటే ఒక పరిమాణం వరకే దాన్ని తీసుకోవాలండి. వాస్తు జ్యోతిష్యము పూర్తిగా అసత్యము అని నేను చెప్పను, అవి కూడా వేదాల నుండి పుట్టినవే. కానీ జ్యోతిష్యము వాస్తు అనేది కూడా ఈ మధ్యన ఒక వ్యాపారంలా చేసేసారు. దాన్ని ఎంతవరకు నమ్మాలంటే జీవితంలో అది ఒక భాగం మాత్రమే. జీవితమే జ్యోతిష్యము వాస్తు అనుకోవడం మన భ్రమ. మీరు జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి జాతకం రాపించారనుకోండి, వాళ్ళు మొదట్లోనే ఒక శ్లోకం రాస్తారు, ప్రతి ఒక్కరూ రాస్తారు, మీరు చూడండి. ఆ శ్లోకం ఏదంటే, జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపదాం పదవీ పూర్వ పుణ్యానాం లిఖిత్వే జన్మపత్రిక. వీళ్ళు జాతకం రాయమని మా దగ్గరకు వచ్చారు కాబట్టి ఆ భగవంతుడు మాకేదైతే స్పృశింపజేస్తున్నాడో దాన్ని మాత్రమే మేము రాస్తూ ఉన్నాము. ఇది పూర్తిగా కరెక్ట్ కాదు. మేము రాసిన విధంగానే పూర్తిగా జరుగుతుంది అని చెప్పలేము. ఈ జాతకుడు పూర్వజన్మములో చేసుకున్నటువంటి పుణ్యము చేత మాత్రమే ఒక మంచి గృహలక్ష్మి వస్తుంది, ఒక మంచి ఉద్యోగం వస్తుంది, అతడికి ఒక మంచి పదవి వస్తుంది అని మొదట్లోనే ఈ శ్లోకాన్ని రాస్తారు. జాతకాన్ని మనం ఎంతవరకు తీసుకోవాలంటే పాజిటివ్గా తీసుకోవాలి. కానీ ఈ మధ్యన చాలామంది జ్యోతిష్యులు ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత తొందరలోనే నాలుగు రాశుల వారికి ప్రాణగండం, మృత్యుంజయ హోమం చేసుకోవాలి అని కింద ఛానల్లో వాళ్ళ ఫోన్ నంబర్ ఇచ్చి ఉంటారు. ఆ ఫోన్ నంబర్కి ఫోన్ చేస్తే ముందుగానే కన్సల్టింగ్ ఫీజు ఒక 5,000, 10,000, మినిమం 2,000 నుండి స్టార్టింగ్ ప్రైస్ పెడతారండి. ఫోన్లో మాట్లాడిన తర్వాత మళ్ళీ మా దగ్గర మీరు చేయించుకున్నట్లయితే అద్భుతంగా చేస్తాము, ఒక 20,000, ఒక 50,000 అవుతుందని చెప్పి డబ్బులు ఫోన్పేల ద్వారా లాగేస్తూ ఉన్నారు. అమాయక ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. దయచేసి ఇటువంటి వాటిని నమ్మకండి, భగవంతుణ్ణి నమ్ముకోండి. వాసుదేవుణ్ణి నమ్మిన వానికి వాస్తుతో పని లేదు అని చెబుతారు పెద్దలు. మనం ఎవరైనా ఒక మంచి పండితుణ్ణి తీసుకొని వచ్చి ఒక్కసారి వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవాలి, అంతే, అంతటితో వదిలేయాలి. ఇంకొకరిని తీసుకొని వచ్చామనుకోండి, అతడు ఏం చెప్తాడంటే ఈ కిటికీ మార్చేయండి, ఈ వాకిలి మార్చేయండి, ఈ గోడ పడగొట్టేయండి, పైన ఈ బాల్కనీ పడగొట్టేయండి అని చెప్పేవాడికి ఏమండి, అందరూ ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. మీరు ఇంకొక పండితుడిని తీసుకుని రండి, వాడేం చెప్తాడంటే ఈ కిటికీ తీసేసి అటుపక్క పెట్టండి అంటాడు. ఇంకొక పండితుడిని తీసుకొని వస్తే వాడు వాకిలి తీసేసి ఇటుపక్క పెట్టమంటాడు. ఇంకొకరిని తీసుకొని వస్తే ఇల్లంతా బాగానే ఉంది, మీ పేరులో 2 అక్షరాలు మార్చుకోవాలి అని చెప్తాడు. చెప్పేవాళ్ళకేమండి, ఎన్నైనా చెబుతూ ఉంటారు, చేసేవాళ్ళకి కదా వాసిపోతుంది. ఎవరైనా ఒక మంచి వాస్తు పండితుడిని తీసుకొని రావాలి, ఇల్లు కట్టుకోవాలి, అంతే. అంతటితో దాన్ని మర్చిపోవాలి. మళ్ళీ ఇది సరిగ్గా ఉందో లేదో అని ఇంకొకరిని తీసుకొని రావడము, దాన్ని ఆలోచిస్తూ కూర్చోవడము, ఇదంతా కూడా మన చిత్తభ్రమ. కాబట్టి భగవంతుణ్ణి నమ్ముకొని మనం ప్రతినిత్యము నిత్య పూజ చేసుకోవాలి. ఎందుకు మన ఛానల్లో ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ, వెంకటేశ్వర స్వామి పూజ, శ్రీరామనవమికి శ్రీరామచంద్రుడి పూజ, ఈ పూజా విధానాల గురించి నేను చెబుతూ ఉంటానంటే, మనం ఎప్పుడూ కూడా భగవంతుణ్ణి పాదాలని పట్టుకోవాలి, భగవంతుణ్ణి పూజించాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి. భగవంతుడి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే కష్టాలు వచ్చినా కూడా వాటిని తట్టుకునేటువంటి శక్తిని ఆ స్వామి మనకు ప్రసాదిస్తాడు. ఆ స్వామి కృప ఉంటే మనకు ఎక్కడో పెద్ద ప్రమాదం జరిగేటువంటి చోట చిన్న ప్రమాదం జరిగి ఆ ప్రమాదాన్ని భగవంతుడు తప్పకుండా తప్పిస్తాడు. కాబట్టి మన హిందూ సంప్రదాయం ప్రకారము వరలక్ష్మి పండుగ, శ్రీరామనవమి పండుగ, హనుమాన్ జయంతి ఇటువంటి పండుగల్ని చేసుకోవాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి. అంతేగాని ఈ జ్యోతిష్యులు చెప్పిన ప్రకారము మనము హోమాలని, రెమెడీలని వేలుకు వేలు పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. భగవంతుడి యొక్క పాదాలని మనం ఎప్పుడైతే ఆశ్రయిస్తామో, పూజిస్తామో, పెద్ద కష్టము అనేది చిన్న ప్రమాణంలో భగవంతుడు మనకు కలిగించి ఆ కష్టాలని దూరం చేస్తాడు. కష్టాలు లేనటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎవరున్నారండి?
పాండవులు శ్రీకృష్ణ పరమాత్ముని భక్తులే వనవాసము చేయలేదా? అజ్ఞాతవాసములో ఎన్నో ఇబ్బందులు అనుభవించలేదా? సాక్షాత్తు శ్రీరామచంద్రుడే వనవాసం చేయలేదా? సీతాదేవియే అగ్ని పరీక్షకు నిలవలేదా? రామదాసు గారే జైల్లో కష్టాలు అనుభవించలేదా? అన్నమాచార్యుల వారే కొరడా దెబ్బలు తినలేదా? వెంగమాంబనే జుట్టు పట్టుకొని దేవాలయంలో నుండి పురోహితులు బయటికి నెట్టలేదా? పురాణ పురుషులకు దేవతలకే కష్టాలు తప్పలేదు. మనకు కష్టాలు వచ్చినప్పుడు మనము దాన్ని ఎదిరించగలగాలి. అప్పుడే భగవంతుడి యొక్క స్తోత్రాలు, విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రము, వెంకటేశ్వర వజ్రకవచము, ఇటువంటి స్తోత్రాల్ని చదువుకుంటూ, భగవద్గీతను చదువుకుంటూ, రామకోటి రాస్తూ ఆ భగవంతుడి యొక్క గొడుగు కింద మనం ఉన్నట్లయితే ఆ భగవంతుడు తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. అంతేగాని ఈ పంచగ్రహ కూటమిలో నాలుగు రాశుల వారు ఈ పరిహారం చేసుకోకపోతే చనిపోతారు, వాళ్ళ ఇంట్లో అనాహుతాలు జరుగుతాయి, వాళ్ళకి ఇబ్బందులు జరుగుతాయి అని భయపెట్టేదా అండి జ్యోతిష్యము? ఇప్పుడున్నటువంటి జ్యోతిష్యులు చెప్పేవి ఏది కూడా జరగదు. మీరే చూస్తున్నారు కదా, చాలామంది యూట్యూబ్లో కేసీఆర్ గారు గెలుస్తారు అని చెప్పారు, కానీ కేసీఆర్ గారే ఓడిపోయారు. ఆ తర్వాత ఈ జ్యోతిష్యులందరూ క్షమాపణ చెప్పారు, మా అంచనాలు తారుమారైంది, క్షమించండి అని. ఇంకొక ఇద్దరు మహాపండితులు ఈసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 100కి 100% గెలుస్తాడు, ఇంకెవ్వరూ గెలవరు, ఆయనకి మహర్దశ నడుస్తుంది అని చెప్పారు. చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పట్టుమని 11 సీట్లు కూడా రాలేదు, ఆయనే ఓడిపోయాడు. కాబట్టి ఈ జ్యోతిష్యులందరూ కూడా వాళ్ళ నోటికి తోచింది చెబుతూ ఉంటారు, ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెబుతూ ఉంటారు. వాటిని నమ్మి భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇక్కడ నేను ఎవరిని కించపరచడం లేదు, జ్యోతిష్యాన్ని తక్కువ చేసి చెప్పడం లేదు. పంచగ్రహ కూటమిలో మృత్యుంజయ హోమం చేసుకోకపోతే చనిపోతారు, వాళ్ళ ఇంట్లో ప్రమాదం జరుగుతుంది అని భయపెడుతున్నారు కదా, ఆ భయాలేవి పడవలసినటువంటి అవసరం లేదని చెప్పడానికి మాత్రమే నేను ఈ విషయాల్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకొకరెవరో మన ఛానల్కి ఒక వీడియో లింక్ పంపించారండి. ఆ వీడియో చూస్తే ఇద్దరు పండితులు కూర్చొని చెబుతూ ఉన్నారు, సోమవారం ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళు అష్టదరిద్రాలు అనుభవించవలసిందే. ఎందుకంటే సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టం కదా. శివుడు పార్వతీదేవి ఎలాగైతే శ్మశానాల్లో తిరుగుతూ ఉంటారో, హిమాలయాల్లో చలిలో వణుకుతూ ఉంటారో, అదేవిధంగా సోమవారం ఎవరికైతే పెళ్లి జరుగుతుందో వాళ్ళు కూడా అష్ట కష్టాలు అనుభవించవలసిందే. వాళ్లకు ఇల్లు వాకిలు లేకుండా ఎప్పుడూ బాడుగు ఇళ్లలోనే ఉంటారు. పార్వతీ పరమేశ్వర్లు ఎలాగైతే బూడిద పూసుకొని రుద్రాక్షలు వేసుకుంటారో, భిక్షాటనకు వెళతారో, అదేవిధంగా సోమవారం రోజు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు అడుక్కు తినాలి. అదేవిధంగా బూడిద పూసుకొని రుద్రాక్షలు వేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో బంగారం ఉండదు, డబ్బులు ఉండదు, వాళ్ళకు ఉండడానికి గృహయోగం ఉండదు. వాళ్ళు మళ్ళీ శుక్రవారం రోజు పెళ్లి చేసుకున్నట్లయితే లక్ష్మీ అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు అనుభవిస్తారు అని ఇలా చెప్పుకొని వస్తున్నారు. ఇది ఎంత దారుణమండి.
సోమవారం రోజు పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు, నాకు తెలిసినటువంటి వాళ్ళు కోట్లకు పడగెత్తి ఉన్నారు, ఎంతో సంతోషంగా ఉన్నారు. పార్వతీ పరమేశ్వరులను అలా మాట్లాడొచ్చా? వాళ్ళు ఆది దంపతులు. వాగర్ధాభివ సంతర్తౌ వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వరుడు ఆదియోగి. ఈ పట్టు వస్త్రాలు, నగలు, చీనీ చీనాంబరాలు, ఈ ఐశ్వర్యము ఇవంతా తృణప్రాయంగా ఎంచేటువంటి వాడు. ఆయన వెళ్ళి లక్ష్మీదేవినమ్మా నాకు ఒక ఇల్లు కావాలి, బంగారం కావాలి, బట్టలు కావాలంటే లక్ష్మీదేవి అన్నగారు తీసుకోండి అని ఇవ్వదా? కాబట్టి ఆయనకి ఇవంతా కూడా అవసరం లేదు. ఆయన ఇవన్నీ వద్దనుకొనే శ్మశానవాసిగా ఉన్నాడు, ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. దీన్ని పట్టుకొని శివదూషణ చేస్తూ ఉన్నారు, పార్వతీ పరమేశ్వరుని తప్పు పడుతూ చాలామందిని భయపెడుతూ ఉన్నారు. ఇటువంటి వీడియోలు అది ఎందుకు చేస్తారో తెలియదండి. కొంతమందికి ప్రజల్ని భయపెట్టడానికే చేస్తూ ఉన్నారు. కొంతమంది వాటిని విని భయపడుతూ మళ్ళీ మమ్మల్ని అడుగుతారు, ఇది నిజమా అబద్ధమా అని. ఇటువంటి ప్రచారాల్ని దయచేసి నమ్మకండి. సోమవారం పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు, నాకు తెలిసినటువంటి వాళ్ళు ఎంతోమంది సంతోషంగా అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉన్నారు. దీన్ని కూడా మనము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ పంచగ్రహ కూటమిలో బిడ్డ గనక జన్మించినట్లయితే వాడు ప్రపంచాన్నే శాసిస్తాడు, వానికి తిరుగు ఉండదు అని చెప్పి కొంతమంది యూట్యూబ్లో ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారండి. దీన్ని విని కొంతమంది గర్భిణీ స్త్రీలకు నెలలు నిండక ముందే ఆపరేషన్ చేపిస్తూ ఉన్నారు. కొంతమంది 8 నెలలు నడుస్తూ ఉంటే కూడా పంచగ్రహ కూటమి వెళ్ళిపోతుంది, ఇప్పుడే సిజరింగ్ చేసేయండి, తప్పకుండా వాడు ప్రపంచాన్ని శాసిస్తాడు, వానికి మహర్దశ పడుతుందంట అని 7 నెలలకే 8 నెలలకే ఆపరేషన్ చేసి బిడ్డను తీసేస్తూ ఉన్నారు. ఇంకా బాధాకరమైన విషయం ఏమంటే, గురువుగారు ఈ పంచగ్రహ కూటమిలో ఏ రోజు ఏ సమయంలో బిడ్డ పుడితే వాడు ప్రపంచాన్ని శాసిస్తాడు, వానికి మహర్దశ పుడుతుంది, దయచేసి చెప్పండి అని కామెంట్స్ ద్వారా అడుగుతూ ఉన్నారు. దయచేసి ఇటువంటి భ్రమలో పడకండి. పంచగ్రహ కూటమిలో బిడ్డ పుడితే ప్రపంచాన్ని శాసిస్తాడు అనడం అబద్ధం. చాలామంది గర్భిణీ స్త్రీల జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. 9 నెలలు పూర్తి కాకుండానే 8 నెలలకే పంచగ్రహ కూటమి సిజరింగ్ చేసేయండి అని చేసేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, దైవ సంకల్పం లేకుండా మన సంకల్పంతో తల్లి గర్భంలో నుండి బిడ్డను బయటకు తీస్తే వాడికి ఎటువంటి మహర్దశ ఉండదు, వాడి జీవితం సాధారణంగా ఉంటుంది. దీన్ని బాగా గమనించండి. దయచేసి అపప్రచారాల్ని నమ్మవద్దండి, భగవంతుణ్ణి నమ్ముకోండి. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.